Tata Sumo car పేరు మీరు వినే ఉంటారు. ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? అసలు tata సుమో అనే పేరు tata కంపెనీలో పనిచేసే ఒక ఉద్యోగి పేరన్న సంగతి చాలా మందికి తెలియదు. ఇంతకీ ఆ పేరు పెట్టింది ఎవరయ్యా అంటే ఇంకెవరు, the great Ratan Tata. ఎవరికీ సాధ్యం కాని పనులు చేస్తారు కాబట్టే అందరూ ఆయన్ని గ్రేట్ అంటుంటారు. అసలు ఉద్యోగి పేరుని కంపెనీ కారుకు పెట్టాలన్న ఆలోచన ఎందుకొచ్చింది? అందుకు కారణాలేంటి? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రతన్ టాటాకు ఆయన కంపెనీ కార్లకు మన దేశంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మిడిల్ క్లాస్ వాళ్లను దృష్టిలో పెట్టుకుని ratan tata తీసుకునే నిర్ణయాలు ఎంతో సాహసోపేతంగా ఉంటాయి. ఆయన తీసుకొచ్చిన నానో కారు కానివ్వండి, tata స్టార్ బజార్ కానివ్వండి, ఇలా కొన్ని మిడిల్ క్లాస్ వాళ్ల కోసం తక్కువ ధరకు అందించేలా అందుబాటులోకి తీసుకొస్తుంటారు. నానో కొన్ని కారణాల వల్ల ఆగిపోయినా మళ్లీ త్వరలో ఎలక్ట్రిక్ వర్షన్తో రాబోతుంది. ratan tata తన కంపెనీలో పనిచేసే ఉద్యోగులకు ఎంతో విలువిస్తారు. ఆయన కారు డ్రైవర్తో కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. ఎంత ఎత్తుకు ఎదిగినా చాలా నిరాడంబరంగా ఉంటారు. అలాంటి ratan tata తన కంపెనీ కారుకి ఒక ఉద్యోగి పేరు పెట్టారు. సాధారణంగా ఏ కంపెనీ అయినా కారు తయారు చేసినా ఉద్యోగి పేరు పెట్టడం అనేది జరగదు. కానీ ratan tata మాత్రం ఏకంగా ఒక ఎంప్లాయ్ పేరు మీదే ఒక మోడల్నే అంకితం చేశారు. tata కంపెనీలో కష్టపడి పనిచేసి సంస్థ విజయంలో కీలక పాత్ర పోషించిన ఉద్యోగి పేరునే tata సుమో కారుకి పెట్టారు. ఆ ఉద్యోగే Sumant Moolgaokar. ఈయన ఒకప్పుడు tata మోటార్స్ సంస్థ ఎండీగా పనిచేశారు. ఆయన పనిచేసే రోజుల్లోనే రోజు లంచ్ సమయంలో ఏదో సాకు చెప్పి బయటకు వెళ్లేవారట. అలా వెళ్లిన ఆయన చాలా సేపటికి మళ్లీ ఆఫీస్కి వచ్చేవారు. దీంతో ఈయన మీద ఆఫీస్లో రూమర్లు క్రియేట్ అయ్యాయి. ఈయన రోజు ఈ సమయంలో ఏం చేస్తున్నారా అని కొంతమంది ఉద్యోగులు రహస్యంగా ఆయన్ని ఫాలో అయ్యారు. అప్పుడు మోల్గావ్కర్ ట్రక్ డ్రైవర్లతో కలిసి రోడ్డు పక్కన భోజనం చేస్తూ కనిపించారు. దీంతో ఆయన్ని ఫాలో అయిన వాళ్లు షాక్ అయ్యారు. వీళ్లతో ఈయనకి ఏం పని ఉంటుంది అనుకున్నారు. తర్వాత వాళ్లకు విషయం తెలిసిందే. ఆయన tata వాహనాలు వాడే డ్రైవర్ల వద్దకెళ్లి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అని అడిగేవారట. దగ్గరుండి సమస్యలు స్వయంగా తెలుసుకునేవారు. బాగున్న అంశాలు ఏంటి, లోపాలు ఏంటి అని గుర్తించిన తర్వాతనే ఆఫీస్కు తిరిగి వచ్చేవారు. ఇక కంపెనీలో పనిచేస్తున్న R&D టీంకి సలహాలు సూచనలు ఇచ్చేవారు. అలా లోపాలను ఓవర్కమ్ చేస్తూ ఎప్పటికప్పుడు tata కార్లను మార్కెట్లో సక్సెస్ అవ్వడంలో కృషి చేశారు. సంస్థ విజయంలో ఇంత అంకితభావంతో పనిచేసినందుకు కృతజ్ఞతగా ratan tata Sumant Moolgaokar పదాల్లోని మొదటి రెండు అక్షరాలను కలిపి కారుకు పెట్టారు. సుమంత్లోని సూని, మోల్గావ్కర్లోని మోని తీసుకుని సుమోగా మార్కెట్లోకి విడుదల చేశారు. అదే tata సుమో. Tata సుమో కూడా అప్పట్లో బాగానే సక్సెస్ అయింది. చివరిగా tata సుమో గోల్డ్ 2018లో లాంచ్ అయింది. 10 సీట్లుండే దీని ధర దాదాపు 5.5 లక్షల నుంచి 8.5 లక్షల వరకు ఉంటుంది. ఇది ratan tata తన ఉద్యోగికి ఇచ్చిన అరుదైన గౌరవం. ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు రాని ఉద్యోగులు చాలా మందే ఉంటారు. కానీ ratan tata మాత్రం ఉద్యోగి పేరుతోనే కారుని విడుదల చేసేంత మనసున్న మనిషి. విరాళాలు ఇవ్వటంలోనే కాదు, తన ఉద్యోగులకు గౌరవం ఇవ్వటంలోనూ ఆయన ముందుంటారు. అందుకే అందరూ రతన్ టాటాను గ్రేట్ అంటుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.